కార్తీక పురాణము 10వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మహామాసపు దశమ రోజు ఎంతో పుణ్యప్రదమైనది. ఈ రోజున భగవంతుని కీర్తన, దానము, దీపారాధన మరియు తులసి పూజ చేయుట విశేష ఫలప్రదమని పురాణం చెబుతుంది. పద్మపురాణంలో ఈ దినాన వశిష్ఠ మహర్షి భగవంతుని మహిమను వివరిస్తూ ఇలా ఉపదేశిస్తాడు. కార్తీక మాసంలో ఒక్క దీపమును వెలిగించిన ఆజ్ఞలతో సూర్యుడు లక్ష దీపాల సమానంగా ప్రకాశిస్తాడు. ఆ జ్యోతిలో భగవంతుని సాన్నిధ్యం ఉంటుంది. ఆ జ్యోతిని దర్శించిన వారికి పాపం దగ్గర పడదు. ఈ దశమ రోజు పఠనంలో విశ్వకర్ముడి ఆరాధన, తులసీదేవి మహిమ మరియు వైకుంఠ ఫలప్రాప్తి గాథ వివరించబడుతుంది. ఈరోజు చేసిన పూజ, దీపారాధన మరియు ఉపవాసము సహస్రయజ్ఞ ఫలం ఇస్తుంది. భగవంతుడు పరమాత్మ రూపంలో ప్రతి భక్తుని గృహంలో స్థిరమై ఉంటాడని, ఆయనను స్మరించే వారికి ఏ లోక భయము ఉండదని ఈ అధ్యయనంలో వశిష్ఠుడు పేర్కొన్నాడు. ఇక తులసి దళంతో గోవిందుని పూజ చేయడం, ఒక దీపమును దేవాలయ ద్వారంలో వెలిగించడం, శివ నామస్మరణతో సాయంకాలం గడపడం, ఇవి దశమి దినానికి విశేష పుణ్యకార్యాలు. భక్తి హృదయంతో వెలిగించే దీపమే సర్వోత్తమైన దీపం. దానితో మన అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, జీవితం దైవ మార్గంలో వెలిగిపోతుంది. ఈ కార్తీక మహామాసంలో మనం కూడా భగవంతుని స్మరించి తులసితో పూజ చేసి దీపారాధన చేద్దాం. పరమాత్మ మన జీవితాన్ని సద్మార్గంలో నడిపించుగాక. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక పురాణము 10వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.